యాజ్ ఏ నృత్య దర్శకుడుగా. నాకు అల్లుడు గారు, అసెంబ్లీ రౌడీ, రౌడీ గారు పెళ్ళాం, all silver jubilee pictures he did he did. నాకు డ్యాన్స్ అంటే ఏంటో నేర్పించాడు.
హలో హలో మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నాను ఏమనుకోవద్దండి. విత్ your permission చిన్న డిస్టర్బెన్స్. ఇతను నా విద్యార్థి కావటం నాకు చాలా గర్వంగా ఉంది. మూమెంట్స్ అన్నీ నా దగ్గరే నేర్చుకున్నాడు, నన్నే కాపీ కొడతాడు. అయినా ఈ స్థితికి వచ్చాడంటే ఒక గురువుగా నేను ఎంతో ఆనందిస్తున్నాను. కొంచెం జోక్ చేయకపోతే బాగుంది.
Brahmanandam గారు గారు అన్నాను నేను. మా నువ్వు మాట్లాడుతున్నప్పుడు నేనేమి మాట్లాడలేదు.
ఇప్పుడు నేను మాట్లాడలేదు సార్,
ఏరా రఘు,
విష్ణు మాట్లాడమని చెప్పాడు.
నువ్వు మాట్లాడించావా?
విష్ణు విష్ణు చెప్పాడు.
ఓకే ఓకే. నాకు తమ్ముడు ఆ మధ్య అయిపోయింది త్రీ మంత్స్ ఒకసారి ఫోన్ చేశాడు. ఎక్కడున్నావయ్యా అన్న. నెదర్లాండ్స్. ఎందుకు చేసావు ఇప్పుడు అన్న. నేను ఎన్నో రోజుల నుంచి మీకు చెప్తున్నాను, మీకు అర్థం కాలేదు. నన్ను మీ సొంత తమ్ముడి కంటే ఎక్కువగా చూసుకోండి, మీరు నాకు అన్నయ్య లాంటి వాళ్ళు, మీ కష్టాల్లో నష్టాల్లో సుఖాల్లో నేను ఉంటాను అని అక్కడి నుంచి ఫోన్ చేసినటువంటి నా తమ్ముడు ప్రభు. ఎక్కడికంటే అక్కడ రాడు. అతని లైఫ్లో, అతని కెరియర్లో ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తూ ఉన్నాడంటే ఇది కేవలం తమ్ముణ్ణి నా మీద లేకపోతే విష్ణు మీద ఉన్న ప్రేమ నిన్ను తీసుకొచ్చింది ప్రభు. I know it. ఎక్కడికి వెళ్ళవు నువ్వు, ఎక్కడికి వెళ్ళవు. అటువంటిది రా ప్రభు వచ్చేస్తున్నావు, రా ప్రభు వస్తున్నావు. ఎలా కృతజ్ఞతలు చెప్పాలి వీళ్ళందరికీ, పేరు పేరున ఏం చెప్పాలి? Mukesh Raj is a wonderful artist. అలాగే అర్పితలంక మహాభారతంలో దుర్యోధనుడు పాత్ర వేశాడు, మీరు చూడండి మహాభారతం, what a wonderful artist. అలాగే అదృశ్ రఘు, తమ్ముడు శివబాలాజీ, నాకు తెలుసు సప్తగిరి అంటే ఏడు కొండలు మా ఊరు. అలాగే నాకు అత్యంత ఆత్మీయుడు, అత్యంత అత్యంత ఆత్మీయుడు గిరిబాబు, గిరిబాబు కుమారుడు రఘుబాబు, కౌశల్. ఇక వాళ్ళ వాళ్ళ ఆ కుటుంబాన్ని గురించి ఒక్కొక్కరి గురించి చెప్పాలంటే రాత్రి పన్నెండు అవుతుంది. నేను మీ అందరికీ తెలుసు, నా హృదయపూర్వకంగా వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. నేను బాబు ఒక చెప్పాలి కదా, మీరు వినాలి, కొన్ని మంచి విషయాలు చెప్తాను.
Brahmanandam గురించి చెప్తాను. ఓ Brahmanandam ఆ, ఓ ఉన్నాడా ఇక్కడ? సారీ, నువ్వు సభకు వచ్చావా? సభలో ఉన్నావా నువ్వు? చెప్పలేదు ఎవరు?
జోకులేదు, జోకులొద్దు, జోకులొద్దు.
వద్దు, సారీ. ఏమి చెప్పాలి Brahmanandam, నలభై సంవత్సరాల అనుబంధం. రియలీ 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 నా బిడ్డ చెప్పినట్టుగా ఏ కల్మషం లేకుండా ఉన్నది ఉన్నట్టు, ఏమండే మీరు తప్పండి, ఏంటిది, ఎందుకలా మాట్లాడారు, ఎందుకలా చేశారు అని నలభై సంవత్సరాల నుంచి ఎన్ని సినిమాలు చేశాం. నేను హీరోగా, అతను ఆర్టిస్ట్గా, ఆల్ సిల్వర్ జూబ్లీస్ కూడా చేశాం, గోల్డెన్ జూబ్లీస్. ఆ పరమేశ్వరుడి I love you my dear Brahmanandam. ఏం రానా? ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ. అలాగే మహాభారతం నేను పదహారు సార్లు చూశాను నేను, లేటెస్ట్ మహాభారతం. దానిలో ఈ డైరెక్టర్ ఎవరో చాలా బాగున్నాడే అని అనుకుని సెలెక్ట్ చేశాను. ముఖేష్ ముఖేష్ జీ, ముఖేష్ కుమార్ సింగ్ జీ. విష్ణు, మా అబ్బాయి విష్ణు దగ్గర, విష్ణును సభలో పొగడకూడదు ఎప్పుడు, కానీ ఒక విషయం అతని దగ్గర భయంకరమైనటువంటి వీక్నెస్ ఏంటంటే, నేను ఏం చెప్తే దానికి ఓకే అంటాడు. ఏమయ్యా ముఖేష్ కుమార్ సింగ్ ఉన్నాడు, ఆయన దర్శకుడిగా పెట్టుకుందాం అంటే ఓకే డాడీ మీ ఇష్టం అన్నాడు. అంతే sir. He told me, he accepted. If I'm in that position I won't accept, because whatever he say he said okay. You know it, it is not ordinary thing. వయసు వచ్చి పిల్లలు, నలుగురు బిడ్డలు, ప్రతిదీ నేను చెప్తే వినాలని తత్వం ప్రతి కుటుంబంలోనూ అన్నీ చూస్తున్నారు మీరు. He accepted with wholeheartedly. You must say congratulations to, thanks to Vishnu, not for మనం. అలాగా సెలెక్ట్ చేశాను. He did extraordinary job. He is a రథసారథి, captain. Director అంటే captain. He you are the captain. We are all instrumental, we are actors. Thank you sir. Every.